Praise the lord. దేవుని యొక్క సంగమా, క్రీస్తు యేసు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. నిజంగా ఈరోజు దేవుని యొక్క పరిశుద్ధమైన ఆ యొక్క వర్డ్ని, వాక్యాన్ని మీతో పంచుకోవటానికి దేవుడు నాకు పట్ల చూపెట్టిన కృపను బట్టి దేవునికి వందనాలు, దేవునికి మహిమ. ఎందుకంటే వాక్యంలో మన కోసము దేవుడు రాయించిన, దేవుడు ఆ యొక్క పరిశుద్ధ గ్రంథములో మన కోసం దేవుని యొక్క ఆత్మచేత లిఖించబడ్డ ఆ యొక్క పరిశుద్ధమైన ఆ యొక్క వాగ్దానాలు మనం పట్టుకున్నప్పుడు మనం అన్ని విషయాల్లో మనం బ్లెస్ అవుతాం. అందుకే ఈ యొక్క గలతీ రాసిన పత్రిక 3వ అధ్యాయము 14 వచనం ఈ విధంగా సెలవిస్తుంది. ఇక్కడ ఏమని పౌలు ఈ యొక్క గలతీకి రాస్తూ వస్తుందంటే, అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్ని జనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై ధర్మశాస్త్రం యొక్క శాపము నుంచి మనను విమోచించెను. ఇక్కడ ఏమని సెలవిస్తుందంటే ఈ యొక్క మ్యాన్ ఆఫ్ గాడ్ ఆ యొక్క దేవుని యొక్క సంఘానికి రాస్తూ, అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్ని జనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపం నుంచి విమోచించెను అని ఆయన చెప్తూ వస్తుండ్రు. ఎందుకంటే ఈ విధంగా చెప్తుండంటే, దేవుని యొక్క వాక్యం ఎందుకు ఈ విధంగా సెలవిస్తుందంటే, అబ్రహాముని దేవుడు ఏ విధంగా బ్లెస్ చేశాడో, అబ్రహాముని దేవుడు ఎంత ఉన్నతంగా బ్లెస్ చేశాడో అంటే, అబ్రహాముని దేవుడు ఒక్క విషయం కాదండి, అన్ని విషయాల్లో అన్ని డైరెక్షన్లో దేవుడు అబ్రహాముని దీవించాడు. అందుకని అబ్రహాము యొక్క దీవెన అన్ని జనాంగమైన మనపైకి కలుగటానికి అది క్రీస్తు మన కోసము శాపగ్రస్తుడిగా మార్చబడ్డాడంట. అబ్రహాము ఏ విధంగా బ్లెస్ అయ్యాడు? ఆయన ముందు దేవునితో సంబంధంలో, అంటే దేవునితో ఆత్మీయతలో, అంటే ఆత్మ సంబంధంగా అబ్రహాము ఎంతో బలమైన వ్యక్తిగా మార్చబడ్డాడు. అబ్రహాము ఆత్మ సంబంధంగా బలమైన వ్యక్తిగా మార్చబడ్డ కారణాన్ని బట్టి అది ఫిజికల్గా కూడా, అంటే ఆ ఫైనాన్సెస్లో ఆ ప్లేస్లో రాజుల్ని దాటిపోయే విధంగా దేవుడు అబ్రహామును బ్లెస్ చేశాడు. ఆ ప్లేస్లో ఆయన వెండి బంగారాలతో, ఆ యొక్క ఒంటెలతో, ఆ యొక్క గాడిదలతో, ఆ యొక్క దాస దాసి జనంతో, ఇవన్నీ విషయాలు కూడా దేవుడు అబ్రహాముని బ్లెస్ చేస్తూ వచ్చాడు. అందుకే అదే బ్లెస్సింగ్, ఒక్క ఫిజికల్ బ్లెస్సింగే దేవుడు అబ్రహాముకి ఇవ్వలేదు, కానీ మొదట ఆత్మ సంబంధంగా ఆయనతో బలమైన సంబంధం కలిగిన వ్యక్తిగా, ఆయన యొక్క ముఖాన్ని చూసే వ్యక్తిగా, ఆయన దగ్గర నుంచి ఆ యొక్క దేవుని యొక్క మాటలను తాను తీసుకునే వ్యక్తిగా, అంత బలమైన సంబంధంలోకి అబ్రహాము కొనిపోబడ్డాడు. ఆ యొక్క ఒక్క ఆత్మ సంబంధమైన బ్లెస్సింగే కాదు, కానీ దేవుడు అక్కడితో ఆపకుండా ఇక అన్ని విషయాల్లో అబ్రహాముని హెల్త్లో, ఫైనాన్సెస్లో, ఆ యొక్క రాజుల కంటే ఆ యొక్క ఆయన ఉన్న ప్లేస్లో ఉన్నతంగా అబ్రహాముని <clears throat> దేవుడు దీవిస్తూ వచ్చాడు. అందుకే అబ్రహాముని అంత స్పెషల్గా దేవుడు దీవించాడు కనుకనే ఇక్కడ తన యొక్క సంఘానికి దేవుడు నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తేనే కాకుండా అబ్రహాం పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్ని జనాంగాలకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపముగా మార్చబడ్డంట. అంటే ఈరోజు యేసుక్రీస్తు ఆ సిలువలో శాపముగా మార్చబడ్డ కారణాన్ని బట్టి అన్య జనాంగమైన మనమంతా కూడా అబ్రహాం యొక్క బ్లెస్సింగ్తో మనం కనెక్ట్ అయిపోయాము. అబ్రహాం యొక్క బ్లెస్సింగ్తో మనం నింపబడి ఉన్నాము. అబ్రహాం యొక్క బ్లెస్సింగ్తో మనము ప్రతి విషయంలో కూడా దేవుడు క్రీస్తు యేసు ద్వారా, క్రీస్తు మన కోసము శాపమైన కారణాన్ని బట్టి మనపైనున్న శాపము తొలగించబడి, మనపైనున్న రోగము తొలగించబడి, మనపైనున్న దరిద్రత తొలగించబడి, మనపైనున్న ఆ యొక్క ఏదైతే పనికిరాందో ఆ పాపమైన అది ఏదైనా క్రీస్తు శాపముగా మార్చబడ్డాడు కాబట్టి మనపైనున్న శాపాన్ని క్రీస్తు తొలగించి అబ్రహాం పైనున్న ఆ యొక్క ఆశీర్వచనాన్ని మనకు కలుగుటానికి క్రీస్తు ఈ విధంగా శాపగ్రస్తుడిగా మార్చబడ్డాడు. కనుక ఈరోజు క్రీస్తు మన యేసు ప్రభు ఈ సిలువలో ఆయన మన శాపాల నిమిత్తము, మన పాపాల నిమిత్తము ఆయన శాపగ్రస్తుడిగా మార్చబడ్డాడు. కనుక మన పైన ఏ శాపము లేదు, మన పైన ఏ రోగము లేదు, మన పైన ఏ దరిద్రత లేదు, మన పైన ఏ పనికిరాని భూ సంబంధమైనది ఏది కూడా పనిచేయదు. ఇక మన పైన పనిచేసేదల్లా ఒక్కటే దేవుని యొక్క సంగమా, అబ్రహాం పైన ఏ బ్లెస్సింగ్ అయితే నిలిచిందో, అబ్రహాముని ఏ బ్లెస్సింగ్తో దేవుడు నింపాడో, ఏ విధంగా అబ్రహాముని దేవుడు దీవిస్తూ వచ్చాడో, వీటి అన్ని విషయాలు కూడా ఎక్కడ తక్కువ కాకుండా తన సంఘమైన, తన పరిశుద్ధులైన మనపైన దేవుడు ఇదే ఆశీర్వాదాన్ని ఆయన రిలీజ్ చేసి పెట్టాడు. కనుక ఈరోజు మనం బ్లెస్ అయిన వ్యక్తులం. క్రీస్తు యొక్క ఆ యొక్క శాపగ్రస్తం చేత క్రీస్తు శాపగ్రస్తుడిగా మార్చబడ్డాడు కనుక మనం బ్లెస్ అయిన వ్యక్తులం. ఈరోజు మనం ప్రాస్పర్ అయిన వ్యక్తులం, మనం దీవించబడ్డాం. ఈ భూమి మీద రాజులం మనం. ఈ భూమి మీద మన కింగ్స్ లాగా ఆయన మనం నిరూపించాడు, రూపించాడు.
అందుకనే ఈ యొక్క వాగ్దానాన్ని అన్య జనాంగాన్ని మనకు దేవుడు ఈ యొక్క చివరి దినాల్లో అనుగ్రహిస్తూ వస్తుండు. ఈ అబ్రహాము పొందిన వాగ్దానము ద్వారా మనము అన్ని విషయాల్లో అబ్రహాముల వలె బ్లెస్ అవటానికి దేవుడు ఉద్దేశించి పెట్టాడు ప్రతి ఒక్క ఆశీర్వాదము. కనుక మనకి ఏమీ జరగలేదు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. దేవుడు ఆ యొక్క క్రీస్తుని భూమి మీదకి పంపించిన ఆ యొక్క ఒకే ఒక్క కారణం చేత, ఆ ఒకే ఒక్క కారణం చేత ఈరోజు మనము అబ్రహాం యొక్క బ్లెస్సింగ్తో మనం కనెక్ట్ అయిపోయాము. అంటే యేసు ప్రభు ఆ యొక్క శాపగ్రస్తుడిగా సిలువలో మార్చబడ్డ విధానాన్ని బట్టి ఈ అబ్రహాం యొక్క బ్లెస్సింగ్తో మనం కనెక్ట్ అయిపోయాము. కనుక మనపైన అబ్రహాం యొక్క బ్లెస్సింగే ఉంది. అంటే ఆత్మ సంబంధంగా, ఫిజికల్గా ప్రతి విషయంలో కూడా అబ్రహాం వలె మనం బ్లెస్ అవటం కోసం దేవుడు తన మార్గాలన్నిటినీ ఓపెన్ చేసి పెట్టాడు దేవుని యొక్క సంగమా. కనుక ఈరోజు నీవు <clears throat> విశ్వాసంతో నమ్ము, అబ్రహాం యొక్క బ్లెస్సింగ్ నా పైన ఉంది. అబ్రహాం వలె నేను బ్లెస్ అవుతున్నా. నేను ఆత్మ సంబంధంగా దేవునితో బలమైన వ్యక్తిగా మార్చబడటమే కాదు, ఫిజికల్గా కూడా అన్ని విషయాల్లో నేను దీవించబడి అనేకులకు దీవెనకరంగా మార్చబడే ఆ ప్రామిస్ నాపై ఉంది. కనుక నేను దీవించబడతాను, ఈరోజు నేను ఆశీర్వదించబడుతున్నానని నువ్వు నమ్ముతురా? అంతే. ఎప్పుడైతే నీ విశ్వాసాన్ని ఆ వాగ్దాన ప్రకారంగా ఆ వాగ్దానానికి నువ్వు కనెక్ట్ చేస్తూ వచ్చావో, ఆ యొక్క వాగ్దానం ప్రకారంగా క్రీస్తు ఆ యొక్క శాపమయ్యాడు కనుక ఇక నీ పైన ఏ శాపం లేదు. కనుక బ్లెస్సింగ్, ఆశీర్వాదం, హీలింగ్, ప్రాస్పరిటీ, దీవెనలు, ఆత్మ సంబంధంగా దేవుని యొక్క పోలికలోకి వచ్చి ఆ యొక్క కృప నీపై రిలీజ్ చేస్తాడు. కనుక ఈ మాటలు బలంగా తీసుకొని నీవు నువ్వున్న ప్లేసులో స్పెషల్గా దేవుని కోసము ఆ యొక్క స్ట్రాంగ్గా మార్చబడాలని నేను నిన్ను ప్రోత్సహిస్తున్నా. ఈ.